ఇప్పటికి కూడా చెప్తున్నా, Harishrao మారడు, మారడు. మారకపోతే తన తను అనుభవిస్తాడు సార్.
ఓకే.
కానీ ఒక మాట చెప్తున్నా సార్ మీ ముందుగా, ఎప్పటికైనా KCR కి ప్రమాదం, రాజకీయ ప్రమాదం జరిగితే అది Harishrao తోటే జరుగుతుంది.
మహానుభావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే, చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యంరెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే, రఘునందన్ రావు గారు, మైనంపల్లి గారు, విజయశాంతి గారు, విజయరామారావు గారు, ఆయన పాత పెద్ద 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 ఆయన ఉండే ఈటల రాజేందర్ గారు, వీళ్ళందరు పార్టీలోకి వెళ్ళి పోయినరు కదా, పోలేదా? ఇవన్నీ హరీషన్న చేసినాయి కాదా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
గురుగారు,
అప్పుడే నేను నిన్ను కట్టేయాల్సింది. I did a mistake. Okay, I see.
గురుగారు.